అనాథాశ్రమం గొప్పగా ఉండాలని గొప్పగా బిల్డింగ్ కట్టానండి, మీరు చూసే ఉంటారు.
ఒక బిల్డింగ్ అదిగో తక్కువ కట్టలే అసలు, దానికి ఒక కోటి రూపాయలు పెట్టాడు. రెండు కోట్లు పెట్టి బిల్డింగ్ కట్టాడండి.
నన్ను అనగదొక్కేయాలి, నేను ఇంకా సమాజం ముందు కనబడకూడదు అనుకుంటే
ఇన్ని కట్టాడు కదా, నువ్వు నా అప్పు తీర్చకుండా ఈ బిల్డింగ్ల మీద బిల్డింగ్లు కట్టుకుంటున్నావు అని చెప్పి హైదరాబాద్లో అప్పు ఇచ్చిన అతను నోటీస్ పెట్టాడు.
ఒకటే మార్గమన్నా చంపేయండి. జాన్ బాబు లాంటి వాళ్ళు కానీ, అన్నా మీ లాంటి వాళ్ళు కానీ, పీటర్ పుట్టా లాంటి వాళ్ళు కానీ, అనీ జాన్సన్ లాంటి వారు కానీ, మిగిలా మిగిలిన ఎవరైనా అనుకుంటే నన్ను చంపేయండి అన్న. వీడే కనబడుతున్నాడు, వీడు కనబడ్డం ఏంటి, వీడు చేయడం ఏంటి అని ఒకవేళ మీరు ఎవరన్నా అనుకుంటే నన్ను ఈ లోకంలో లేకుండా చేసినప్పుడే నేను కనబడను.
ఇతనికి ప్రాణహాని ఉంది అన్నట్లుగా మాట్లాడాడు. హనీ జాన్సన్, పీటర్ పుట్ట, మన జాన్ బాబు గారి పేరు కూడా చెప్పాడు. ఆ హైదరాబాద్లో ఉన్నటువంటి ఫ్రెండ్ ఎవరు, ఈ వ్యక్తుల వల్ల నాకు ప్రాణహాని ఉంది, తొందరలో నన్ను చంపేస్తారన్నట్టుగా మాట్లాడాడు. ఏమో హనీ జాన్సన్కి వీడిని చంపేంత పగుందా మనకు తెలియదు. అతను చెప్తున్నాడు కదా వాళ్ళకి వాళ్ళకి మధ్య ఏమి నడుస్తుందో. రేపొద్దున వీడేదో యాక్సిడెంట్లో పోయాడు, లేకపోతే నిజంగానే ఇతను చెప్పినట్టుగా వాళ్ళు ఎవరో ఇతను చంపేశారు, అప్పుడు కూడా హిందువుల మీద దోషేస్తారు. అప్పుడు కూడా ఇదిగో hindu సంస్థలు కరుణాకర్, లలిత్ కుమార్ ఏదో పేరు చెప్పేస్తారు. వీళ్ళు. వాళ్ళకి వాళ్ళకి మధ్య గొడవలు ఉంటాయి, వాళ్ళు వాళ్ళు తనుగు చేస్తూ ఉంటారు, వీళ్ళు తనుగు చచ్చి మన మీద దోషేస్తారు.